ఆ పిల్లగాడు పైకి ఎక్కిపోయింది. 9, 4, 9 నిమిషాలు, 4:16 అంటే వెళ్ళిపోరా అంటే.
We want justice! We want justice! న్యాయం చేయాలి విద్యార్థికి వెంటనే. న్యాయం చేయాలి విద్యార్థికి వెంటనే. స్కూలు నడుపుతున్నారా మీరు? We want justice! We want justice! ఖబర్దార్, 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 ఖబర్దార్! వస్తారా బయటికి? We want justice! వస్తారా బయటికి?
We want justice! We want justice! We want justice! We want justice! We want
1000 మందిని తెప్పించుకుంటా పోలీసు. అలా కొట్టుడు పద్ధతా? సపోర్ట్ చేస్తావు, రేపు పొద్దున నీ కంట్రోలే లేడాడు. ఏమన్నా చేస్తావు? నువ్వు కూర్చోమంటే కూర్చున్నాడు, నువ్వు కూర్చుంటామని కూర్చున్నాడు. భయపడటం గట్ట చేస్తారా? అది పద్ధత? కేసు పెడతా. ఇప్పుడు ఎవరి మీద పలగొట్టారో ఆయన మీద ఆయన కేసు పెడతా, ఈ మీద కేసు పెడతా. కూరలంతా ఉద్యోగాలు రాకుండా పోతాయి. షీట్ ఓపెన్ చేస్తాను నేను. లొల్లి కాదు. అది పద్ధతేనా అది?
ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు శాస్త్ర స్కూల్లో ఏదైతే సంఘటన జరిగిందో, 10th class చదువుతున్నటువంటి ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి నీరజ్ ఈరోజు స్కూల్ మీదకి వెళ్ళి దుంకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ ఆత్మహత్యకు కారణం ఎవరని మేము ప్రశ్నించినప్పుడు స్కూల్ యాజమాన్యం బయటకు వచ్చి విద్యార్థికి ఏం జరిగిందో చెప్పకపోగా తను కన్నీరు మున్నీరు అవుతా ఉన్నది. ప్రజలెంత అమాయకులేం కాదు, విద్యార్థులంత అమాయకులేం కాదు. మీరు ఏడ్చినంత మాత్రంలో సమస్య సాల్వ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా అది మీ పొరపాటు. ఎందుకంటే మీరు బయటకు వచ్చి మాట్లాడేంత వరకు ఈ విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐగా మేము ఇడిచిపెట్టబోము. విద్యార్థికి జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించే వరకు వెనకడుగేసేదే లేదు. కాబట్టి అధికారులు తప్పు జరిగిన తర్వాత మీరు అక్కడికి వచ్చి ఏం జరిగిందని నిలదీయడం కాదు, తప్పు జరుగుతున్నటువంటి ఏవైతే షాద్నగర్లో స్కూల్స్ ఉన్నాయో వాటన్నిటిని మీరు పరిశీలించాలి. అక్కడ ఏది జరుగుతుందో మీరు తెలుసుకోవాలి. అధికారులు ఏం చేయనీకున్నారని మేము అడుగుతా ఉన్నాం. మీరు ఒక అధికారికంగా ఉన్నప్పుడు ప్రతి స్కూల్కు వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్తో మీరు ఖచ్చితంగా మాట్లాడాలి. కానీ ఈరోజు విద్యను ప్రైవేటీకరణ చేస్తూ విద్యను వ్యాపారంగా మారుస్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. విద్యను ప్రైవేటీకరణ చేసి విద్యను వ్యాపారంగా మార్చి మీరు డబ్బులు చేసుకుంటా పోతే మేము మా పిల్లల్ని చంపుకొని మా పిల్లల శవాలతో రోడ్ల మీదకి ఎక్కి మేము ఏడ్చుకుంటూ కూర్చుంటున్నా అని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు బయటికి రావాలి, బయటికి వచ్చి ఏం జరిగిందో చెప్పాలి. ఇక్కడ కింద పడ్డ ఎంబడే మీరు ఏ విధంగా కడుగుతారు, ఆ విధంగా ఎందుకు నీళ్ళు చల్లిర్రు, మాకు ఏ విషయం తెలియకుండా ఉండడానికా? ఖచ్చితంగా నిజాలను బయటికి తీస్తాం. నిజాలను బయటికి తీసేంత వరకు ఎస్ఎఫ్ఐగా మేము నిద్రపోం. కాబట్టి మీరు బయటికి రావాలి. విద్యార్థికి జరిగిన అన్యాయాన్ని మాకు ఏం జరిగిందో పూసగుచ్చినట్టు చెప్పాలి. సీసీ కెమెరాలు లేవా? మీరు సీసీ కెమెరాలు చూస్తలేరా? మరి అంత నిర్లక్ష్యం ఎందుకు మీకు మేనేజ్మెంట్కు? అంటే ఎవడేం చేస్తాడో చూస్తామని అనుకుంటున్నారా మీరు? ఖచ్చితంగా స్కూల్ను సీజ్ చేసేంత వరకు పోరాటం చేస్తాం. అధికారులు వెంటనే స్పందించి స్కూల్ను సీజ్ చేయాలి, విద్యార్థికి తగు న్యాయం చేయాలి. ఏం న్యాయం చేస్తారు? విద్యార్థి ఈ రోజు ఒక్కడే కొడుకు, తన తండ్రి కన్నీరు మున్నీరు అవుతా ఉన్నాడు. ఒక కొడుకు పోతే ఆ బాధ ఎలా ఉంటుందో మీకు తెలుసా? మీరు ఈ రోజు ఏడుస్తా ఉన్నారు, దొంగ ఏడుపులు ఏడుస్తా ఉన్నారు. కాబట్టి మీరు బయటికి వచ్చి చెప్తేనే కదా మాకు విషయం తెలిసేది. మీరు ఏడిస్తే మేము ఎలా దాన్ని తీసుకోవాలి? కాబట్టి ఖచ్చితంగా దీనికి అధికారుల నిర్లక్ష్యమే కారణం. అధికారులు బయటికి రావాలి, స్కూల్ మేనేజ్మెంట్ బయటికి రావాలి. బయటకు వచ్చి విద్యార్థి పక్షాన ఏం జరిగిందో చెప్పి విద్యార్థికి న్యాయం చేసేంత వరకు పోరాటం చేస్తాం. లేని పక్షంలో ఎంతటి కార్యక్రమాలకైనా పూనుకుంటామని చెప్పి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు సాయంత్రం ఈ శాస్త్రాన్ని స్కూల్లో మా భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు హరిభూషణ్ గారి కుమారుడు బిల్డింగ్ పై నుంచి నీరజ్ దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చి చూస్తే ఏదో ప్రమాదవశాత్తు జారి పడడము అట్లాంటిది కనపడలేదు. ఎందుకంటే 7 ఫీట్ల గ్రిల్ ఉంది అది. మరి మాకంటే ముందు వచ్చిన నాయకులు బాబన్న కానీ వాళ్ళంతా ఎంక్వైరీ చేస్తే ఆ నీరజ్ని ఏదో హోంవర్క్ సరిగ్గా చేయలేదని చెప్పి ప్రిన్సిపల్ తీవ్రంగా మందలించినది తెలుస్తూ ఉంది. వాళ్ళ స్కూళ్ళు ఎంత దారుణమైనగా తయారైనాయి అంటే పిల్లల మీద విపరీతమైన ఒత్తిడి తీసుకురావడం, సరి అయిన శాస్త్రీయమైన విధానాలు లేకుండా కమర్షియల్గా ఆలోచన చేస్తూ పిల్లల మీద ఆ ఒత్తిడి చేయడం వల్ల ఈ ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. అనేకం చూస్తూ ఉన్నాం. ఇలా నారాయణ స్కూలు, చైతన్య స్కూలు, షాద్నగర్లో కూడా ఇట్లాంటి ఇంతకుముందు 2-3 ఘటనలు అయినాయి. ఇవాళ జరిగిన ఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే మా పట్టణాధ్యక్షుడు హరిభూషణ్కి ఉన్న ఏకైక కుమారుడు, అతని బాధ వర్ణనాతీతం. మరి ఈ స్కూల్ని మూసేసి ఆ కరస్పాండ్ ఎవరో ఆయన పిలిపించి దానికి ఏదైతే నష్టపరిహారం ఉందో ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా చెల్లించి ఇక ముందు ఇట్లాంటివి జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని విద్యాశాఖను కానీ పోలీసు వారిని కానీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ హరిభూషణ్ కుటుంబానికి, నీరజ్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము కానీ ఇతర సంఘాలు కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఈ విషయంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఇటువంటిది మన షాద్నగర్ పట్టణంలో ఇంకెక్కడా కూడా పునరావృతం కాకుండా చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఇంకా శోచనీయ విషయం ఏంటంటే ఇది మూడోదో నాలుగోదో జరిగింది ఇప్పటికీ ఈ షాద్నగర్లో.
పోలీసు వాళ్ళు కానీ, అధికారులు కానీ, విద్యాశాఖ అధికారులు కానీ వస్తున్నారు, పోతున్నారు, కానీ స్థిరమైన కఠినమైన చర్యలు తీసుకొని తల్లిదండ్రులకు ఒక భరోసా మాత్రం ఇవ్వలేకపోతున్నారు. ఇది చాలా ఇబ్బందికరం. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తాం. ఈ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మాత్రం పోరాటం విశ్రమించేది లేదని చెప్పి వారు మేము చెప్తాం.
Justice! We want justice! We want justice!
నమ్మకం ఏం లేదు. శాంతియుతంగా.
Bablu. Bablu.
We want justice! Justice, justice. We want justice! Justice, justice.
We want justice!
Justice, justice.
We want justice!
టీవీలో రావడానికి పైకి వస్తాం.
బాలుడు 15 సంవత్సరాలు కూడా లేవు. మీకేం అన్యాయం చేసిర్రు? ఫీజులు కడతలేరా?
లేకపోతే స్కూల్కు సరిగ్గా రావట్లేదా? పిల్లల జీవితాలతోటి మీకు చెలగాటమాడే అవకాశం ఎవరు ఇచ్చారు మీకు? మీకేమన్నా ఒక అన్నీ తెలిసిన యువకుని కొడుక్కే ఇంత అన్యాయం జరిగితే ఏం తెలియని వాళ్ళు ఎంతో కష్టపడి చదివిపించేటోళ్ళ పరిస్థితి ఏంది? మీరు ఎందుకు ఇంత వేధింపులు చేస్తున్నారు విద్యార్థుల పైన? కొన్ని స్కూళ్ళు డబ్బే పరమావధిగా చేస్తూ పిల్లల జీవితాలతో ఆడుకోవడం జరుగుతుంది. ఒక్క స్కూల్ తప్పు చేసి అన్ని స్కూళ్ళకు తప్పు చేస్తారు. ఏమైనా తప్పు జరిగితే తల్లిదండ్రులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎంత మీరు టార్చర్ చేస్తే, మీరు ఎంత టార్చర్ చేస్తే ఆ పిల్లగాడు, ఆ బాబు పైనుంచి దూకి చనిపోతాడు. ఎంత టార్చర్ చేస్తే ఆ బాబు పైనుంచి దూకుతాడు. ఆ కన్న తల్లిదండ్రుల పొట్ట గోస మీకు తీరుస్తారా? ఇదేమన్నా మీకు న్యాయమా? ఏమన్నా చేసినామంటే రోడ్డు మీదకి వేసిర్రు, అది చేసిర్రు, ఇది చేసిర్రు అంట. ఏమన్నా పైసలకు వచ్చినామా మీ దగ్గరికి? విద్యార్థులకు చదువు చెప్పండి రా అని చెప్తున్నాం. ఎంత వేధింపులు చేస్తే ఆ చిన్న బాబు, ఆ బాబు, ఆ బాలుడి ప్రాణం పోవచ్చు. కాబట్టి ఖబర్దార్ చెప్తున్నాం, మీకు విద్యా సంస్థలు నడపాలనుకుంటే నడపండి, కానీ విద్యార్థుల ప్రాణాలు తీస్తామంటే మాత్రం ఎవ్వరు కూడా ఒప్పుకోమని చెప్పేసి తెలియజేస్తున్నాం. వెంటనే పోలీసు యాజమాన్యం స్పందించాలి. ఎందుకు జరిగింది, ఎందుకు జరిగింది ఇది? పిల్లగాన్ని, ఆ బాబుని ఎవరేమన్నారు? అల్లారుముద్దుగా పెంచుకున్న ఆ బాలుని ఆత్మహత్యకు ప్రేరేపించిన సంఘటనలు ఏంటివి? కూలంకుషంగా బయటికి తీయవలసిన అవసరం ఉంది. మళ్ళీ ఎవరు కూడా ఇట్లాంటి చర్యలు చేయకుండా, విద్యార్థుల భవిష్యత్తుతోటి ఆడుకోకుండా. రాళ్ళు ఏంట్రా ఆయన అద్దాలు వాళ్ళు.
కొట్టినోడా అని 16 మందిని అడగండి. 16 మందిలో ఏ ఒక్కడన్నా మా ప్రిన్సిపల్ నన్ను కర్రతో కొట్టిండు అని అంటే నేను ఒప్పుకుంటే ఇక్కడ.
ఏమై ఉంటుంది?
అడగండి సార్ 16 మంది పిల్లల్ని.
మీ కేసు ఏమై ఉంటుంది చెప్పండి. మీ
నేను ఎంత మెచ్యూర్డ్గా పిల్లలకి లాస్ట్ ఇయర్ అంత స్టడీస్ లేవని చెప్పుకుంటూ వచ్చిన నేను కూర్చోబెట్టుకుని.
నువ్వు నిన్న మొన్న పిలిచిపెట్టు సార్, ఈ రోజు పిలిచి ఆయన చెప్పింది ఏంది?
పిలవడం కోసం కాదు సార్, పిలవడం కాదు. ఇద్దరు కారిడార్లో ఉన్నారు. పిల్లలు వెళ్ళే టైం నేను అక్కడ నించొని నా కెమెరాలో కూడా కనిపిస్తుంది చూడండి. ఆ గోడ కానుకొని ఉన్నాను నేను. పిల్లోడు చూసిండు 4:10, 3:55 చూసిండు, కిందికి వచ్చిండు 4 o'clock. ఇక్కడే నించొని మాట్లాడినా నేను, అది కూడా కెమెరాలో ఉంటుంది చూడండి. ఇట్లనే గోడ కానుకొని ఉన్నా నేను, వాడు నా ఎదురుగానే ఉన్నాడు.
ఏమైంది నాన్న అని ఇదే సంభాషణ జరిగింది. కారిడార్లో ఎందుకున్నారు నాన్న అన్న. లేదు సార్ అయిపోయింది టైము, బ్రేక్ టైము అని అన్నాడు. పక్కన ఉన్నోడిని కూడా అడగండి సార్, ఏం మాట్లాడుకోలేదు. 4:30కి ఇంటికి వెళ్తాను అన్నాడు. సరే వెళ్ళు నాన్న అన్న. ఇక్కడికి వచ్చిండు, వాటర్ తాగిండు. మేడం ఫ్రిడ్జ్ ఆన్లోనే ఉంచండి మేడం అని ఆ మేడంకి చెప్పి వెళ్ళిండు. అడగండి కావాలండి సార్.
ఈ స్టోరీలు కాదు కానీ అసలు ఏం జరుగుతుంది
సో నేను
వాస్తవం అది చెప్పు మొదలు.
స్కూల్లో, ఏం జరుగుతుంది, చనిపోవడానికి కారణం నువ్వు స్టోరీలు ఎందుకు చెప్తున్నావు, ఆడదానిలాగా ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వు కరెక్ట్ నిలబడితే ఇట్లా కూడా నిలబడవు, మాట్లాడవు.
వాస్తవం చెప్పు. తమాషా చేస్తున్నావా?
కానీ
తమాషా చేస్తున్నావా నువ్వు?
16 మందిని అడగమన్నా,
సరిగ్గా చెప్పు, సబ్జెక్ట్
ఏం
16 మందిని అడగమన్నా సార్ నేను.
ఏది కరెక్ట్ చెప్పు, లేకపోతే ఇంత ఓపిక కూడా లేదు.
చక్కగా మాట్లాడు, ఆడదానిలాగా ఏడ్చుకుంటా తమాషాలు తెంగొద్దు.
తమాషాలు తెంగకుండా సరిగా మాట్లాడు, సరిగా రీజన్ ఏందో చెప్పు, ఒప్పుకో, లేకపోతే మంచిగా ఉండదు.
నిజం చెప్పు, చక్కగా చెప్పు.
సార్ నేను అసలు ఏం చేయలేదు సార్, ఒప్పుకుంటే
అరే జరిగింది చెప్పు. స్కూల్లో
నువ్వు రీజన్ కరెక్ట్ చెప్పు.
ఎందుకు
ఎవడు అట్లా చేసుకోడు,
ఏడుస్తావు ఆడపిల్లలాగా.
సార్? సార్ ఒక్క నిమిషం,
చల్
సూసైడ్ చేసుకోడు, ఏదైనా రీజన్ ఉంటేనే చేసుకుంటాడు.
నేను 16 మందిని అడగమంటున్నా కదా సార్.
ఇక్కడ నువ్వు బతిలాడుతున్నావు కొద్దిగా, నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. నీ ఎంబడి 10 మంది చేసి నీకు మసకబడుతున్నాడా?
ఒక నిమిషం చెప్పు సార్, నీ పేరేంది?
నరేంద్ర సార్.
ఏమని ఉండాలి కదా, నువ్వు చెప్పాలి కదా. ఆడదాలాగా ఏడుస్తావు అబ్బాయి, నాకు అర్థం కాదు. స్టోరీలు చెప్తావని
ఆడదా సార్, అప్పుడు చెప్పింది అది
స్టోరీలు చెప్పొద్దు నువ్వు. యాజ్ ఏ ప్రిన్సిపల్గా
నీ ఫేస్లో బాధ లేదు కానీ యాక్టింగ్
సార్.
అంతా యాక్టింగ్ చేస్తుండు అప్పటి నుంచి.
నీవు చెప్పాల్సింది ఏంటి? ఒకవేళ స్టూడెంట్కి మానసిక పరిస్థితి బాగలేకపోతే పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయాలి.
కళ్ళ నుంచి సుక్క నీళ్ళు లేవు కానీ యాక్టింగ్.
సార్ ఇదంతా జరగలేదు, మీరు వినండి సార్, ఇదంతా జరగలేదు, స్క్రిప్ట్ లాగా కాదు జరిగింది సార్.
ఇన్ఫార్మ్ చేయాలా? ఇన్ఫార్మ్ నువ్వు చెప్పింది స్క్రిప్టే చెప్తున్నావు.
కెమెరాలో మీరు చూసారు కదా సార్, అక్కడ నించొని ఉన్నా సార్.
ఇప్పుడు ఆడికి వచ్చే వరకు స్క్రిప్ట్ తయారు చేసి చెప్తున్నావు.
1 సెకండ్, అక్కడ నించో సార్, మీరు కెమెరాలో చూడండి సార్, అక్కడే నించొని ఉన్నాము
ఏం కెమెరాలు? పైన కెమెరాలు ఉన్నాయా?
జరిగిన విషయం
సార్. 1 సెకండ్, అక్కడ నించొని ఉన్నా సార్.
పైన కెమెరాలు ఉన్నాయా? పైన కెమెరాలు ఉన్నాయా? అరే ఆగు, పైన కెమెరాలు ఉన్నాయా?
సార్ ప్లీజ్
బాధ ఏమైంది అసలు?
ఆగరాదు, పైన ఉన్నాయా కెమెరాలు?
ఏమన్నా అంతే కదా.
ఏం చెప్తాను సార్, ఇందాక నుంచి ఆడదాలాగా ఏడ్చుకుంటా చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఏడుస్తాడు.
ఏం చెప్తలేడు ఆయన, ఒక్కడు ఏడుస్తున్నాడు. 10 మంది మేడమ్స్ వచ్చి ఆయనకు వాటర్ సప్లై చేసుకుంటా సంధానించుడు.
ఆర్ని అమ్మ తమాషాలు.
గంట సేపటి నుంచి చూస్తున్నా.
సార్, 7 నెలలు అయింది సార్ ఇక్కడికి వచ్చి సార్.
నీ యాక్షన్ చూస్తుంటే మాకే ఓవర్ అయిపోతుంది.
1 సెకండ్, 7 మంత్స్ అయింది సార్ నేను ఇక్కడికి వచ్చి శాస్త్రకు అడుగుపెట్టి.
ఒక నిమిషం. పైన కెమెరా ఉందా? పైన కెమెరా ఉందా?
జూన్ 8కి నేను ఇక్కడ అడుగుపెట్టిన.
అరే పైన కెమెరా ఉందా?
4 సార్లు కింద పడ్డాడు వాడు,
అయ్యాని సామాన్ పెట్టి వదలవా ఎందుకు అవన్నీ మళ్ళీ?
అని
4 సార్లు కింద పడ్డాడు. ఇదే చేత్తో నేను తీసుకుని వెళ్ళిన హాస్పిటల్కి, ఇదే చేత్తో తీసుకెళ్ళిన. అదే హరిభూషణ్ గారిని అడగండి, అదే హరిభూషణ్ పేరెంట్ సార్.
ఎవరిని ఎవరిని ఎవరిని
1 సెకండ్, అదే పేరెంట్ని అడగండి ఎన్నిసార్లు నేను హాస్పిటల్కి
మా నువ్వు అంతకుముందుకు ఏం చేసినావు? నువ్వు ఆల్రెడీ తిట్టినావు,
ఎవరిని తీసుకు పిల్లగాడినా?
తీసుకెళ్ళి ఉన్నాను. అదే నీరజ్ని కళ్ళు తిరిగి కింద పడితే అదే నీరజ్ని నేను తీసుకుని వెళ్ళినా సార్ హాస్పిటల్కి.
దేనికోసం? ఓకే, ఎల్లుండొచ్చు, అది నీ బాధ్యత.
3 డేస్ నేను సార్ బాధ్యత కంటే ఎక్కువగా ఉన్నా సార్ నేను.
ఇప్పుడు చనిపోయిన తర్వాత నేను అడిగితే
ఒక్క నిమిషం సార్, బాధ్యత కంటే ఎక్కువగా ఉన్నా నీరజ్ అని. ఎందుకంటే నీరజ్ వాళ్ళ మమ్మీ పాస్ అవుతే చాలు సార్ అని, మేము కూడా అట్లనే ఉన్నాం. మీరు అనొచ్చు సార్ మీరు ఎంత ప్రెషర్ పెట్టినారు, రికార్డులు మొత్తం వాళ్ళ అమ్మ రాసింది, రాయమన్నాం. ఎందుకు అంటే వాడు ప్రెషర్ పడొద్దు, వాడికి D3 vitamin తక్కువ ఉంది, సింగిల్ కిడ్నీ అన్నారు.
ఆ స్టోరీలన్నీ ఆపే సార్, స్టోరీలన్నీ ఆపే.
We said okay.
ఇప్పుడు జరిగింది ఏందో చెప్పు, ఇప్పుడు జరిగింది ఏందో చెప్పు, రీజన్ ఏందో చెప్పు,
ఇప్పుడు ఇట్లనే ఉంటుంది సార్, ఇప్పుడు ఇట్లనే ఉంటుంది. జరిగింది చెప్తున్నా కాబట్టి
ఆగరా,
పిల్లోనికి ఏం చేసినావు చెప్పు.
ఇట్లా ఉంటుంది
పైన కెమెరా ఉందా?
సార్. ఆల్ కెమెరాస్ ఉన్నాయి సార్.
పైన ఉందా ఆ ఫ్లోర్లో?
సార్ అదే చెప్తున్నా, ఒక సెకండ్ సార్.
ఆ ఫ్లోర్లో
ఆయన లేడంటాడా?
కారిడార్ అంటే ఇటు ఉండదు సార్, ఇటు లేదు
ఓకే, ఇప్పుడు ఇంత బిల్డింగ్ ఉంది కదా, తీసుకున్నారు కదా కిరాయికి, గ్రిల్స్ ఎందుకు పెట్టలే?
సార్.
స్టాండర్డ్స్ లేదా? ఎంఈఓ ఆయన ఇక్కడ పిలవండి సార్, ఉండగా ఎంఈఓ గారు పిలవండి, ఇక్కడ పిలవండి.
సార్ ఈ హైటెడ్ గ్రిల్స్ సార్, యాక్చువల్లీ ఈ హైటెడ్ గ్రిల్స్
సార్ మనోహర్ సార్,
ఏ హైట్ ఉంటాయి సార్? ఏ హైట్ ఏ హైట్ ఉంటాయి?
ఏ ఉంది వీడికి ఉంటాయి.
సార్ ఒక్క నిమిషం.
లేదు సార్, ఇక్కడికి ఉంది సార్, ఇక్కడికి ఉంది సార్.
ఫుల్ గ్రిల్స్ పెట్టాలని ఉంటుందిగా.
సార్, ఫుల్ గ్రిల్సే.
ఉంటుందా ఉంటుందా?
నేను అదే చెప్తున్నా సార్.
స్టాండర్డ్స్లో, స్కూల్ స్టాండర్డ్స్లో
సార్, వన్ సెకండ్.
కనీసం చెక్ చేయరా సార్?
ఫుల్ గ్రిల్స్ పెట్టాలని ఉంటుంది.
స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజులు
అన్ని ఏరియాలో కెమెరాస్ ఉంటాయి సార్. ఏం స్టాండర్డ్స్ లేవా?
ఫీజులు కానీ సెక్యూరిటీ పెంచారు కానీ.
ఆడ ఏడిసినట్టు ఏంటి సార్? ఓ నేను ఎవడైనా వస్తే ఏ నడుస్తాడు, ఈయనకి సఫర్ చేయాలి మళ్ళీ ప్రిన్సిపాల్కు.
ఇప్పుడు అది కాదు, ఇందాకనేమో ఆ బాబు చదవక కాదు బాగా చదువుతున్నాను.
ఉన్నాడా సార్? ఉండా
ఇప్పుడేమో వాళ్ళ రికార్డు వాళ్ళ మమ్మీ రాసింది.
వాళ్ళు చెప్పండి, వాళ్ళు చెప్పండి సార్.
ఇందాక ఏమన్నారు మీరు?
సార్ ఉండా?
సారీ.
ఆ బాబు చదవక కాదు కదా అన్నారు మీరు.
నేను ఇప్పటికే చెప్తున్నా, చదవ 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 సార్.
మీరేమన్నారు? నా వేరే వీడియో ఉంది, కథలు పడక కానీ వీడియో ఉంది నా దగ్గర, ఇప్పుడు నువ్వు మాట్లాడు.
కథలన్నా కథలు అనకపోయినా ఒకటే చెప్తా సార్.
ఇప్పుడు మేమేమన్నాం అంటే పాస్ చేయండి అని పేరెంట్స్ రిక్వెస్ట్ చేసారు అన్నావు.
ఈరోజు అసలు ఏం
సారీ.
అంటే దాని అర్థం ఏంటి?
జరిగిందని చెప్పు వాడు అసలు.
పాస్ చేయండి అట్లా ఒకట్లా.